Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ రొటీన్గా తినే బ్రేక్ఫాస్ట్కి కాస్త భిన్నంగా, మరింత హెల్తీగా, టేస్టీగా, పిల్లలు సైతం ఇష్టపడేలా ఆకుకూరతో బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాకుండా పిల్లల లంచ్ బాక్స్కైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. కేవలం పావు గంటలో ఇంటిల్లిపాదికి నచ్చేలా ఎటువంటి హడావిడి లేకుండా చాలా క్విక్గా, టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ముందుగా మందంగా ఉండే అటుకులు రెండు కప్పులు ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని రెండు మూడు సార్లు వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అటుకుల్ని కడిగేటప్పుడు జాగ్రత్తగా అటుకులు బ్రేక్ అవ్వకుండా వేళ్ల సందుల్లో నుంచి అటుకులు వెళ్ళిపోయి చాలా క్లీన్గా వాష్ అయ్యేటట్టుగా కడుక్కోవాలి. అంతేగాని గట్టిగా నలపడం, పిసకడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే అటుకులన్నీ బ్రేక్ అయిపోయి ముద్దగా అయిపోతుంది రెసిపీ. కాబట్టి శుభ్రంగా కడుక్కున్న అటుకుల్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచేయాలి. ఈ ఐదు నిమిషాల్లో మనం కడాయిలో కాస్త ఆయిల్ వేసేసుకొని ముందుగా జీడిపప్పు వేయించుకొని అవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక క్రంచీగా ఉండడం కోసం వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసేసి పోపు పెట్టుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఎర్రగా వేగాలి. ఇలా ఎర్రగా వేగిన పోపులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలతో పాటు ఒక పెద్ద సైజు క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్నని మంట మీదే క్యారెట్లు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ క్యారెట్లు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోగా మనం దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఆకుకూర తరుగు ఒక కప్పు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర తరుగు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే పుదీనా తరుగైనా మెంతికూర తరుగైనా తీసుకోవచ్చు. అలాగే రెండు అంగుళాలంతా అల్లం ముక్కని పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. దాంతోపాటు మూడు పచ్చిమిర్చిని కూడా తీసుకొని అవసరం అనిపిస్తే మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆకుకూర మిశ్రమాన్ని సాఫ్ట్గా అయిపోయిన క్యారెట్ ఉల్లి ముక్కల్లోకి వేసేసుకొని దాంతోపాటు చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఆకుకూర పూర్తిగా పచ్చివాసన పోయి ఆయిల్ కాస్త పైకి తేలే వరకు సన్నని మంట మీదే చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది పిల్లలు ఆకుకూరలతో ఏం వండి పెట్టినా అస్సలు తినరు. అలాంటి పిల్లలు కూడా ఈ ఆకుకూరతో చేసిన పోహా పెట్టారంటే మాత్రం వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారు. మెంతికూర అయితే మీరు మిక్సీ పట్టుకోకుండా డైరెక్ట్గా యాడ్ చేసుకోండి, లేదంటే కాస్త చేదనిపిస్తుంది. కాబట్టి మెంతికూర మాత్రం మిక్సీ పట్టుకోకుండా డైరెక్ట్గా ఆకుల్ని గిల్లి వేసేసుకోవాలి. మిగతా ఏ ఆకుకూరతో చేసినా సరే చక్కగా మిక్సీ వేసుకొని ఆకుకూరలోని పచ్చి వాసనంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ పోహాని కొరియాండర్తోనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అదే మీరు కొత్తిమీర ప్లేస్లో పుదీనా కానీ, పాలకూర కానీ, లేదా మెంతికూరతో కానీ ఈ పోహా ప్రిపేర్ చేసుకుంటే కనుక జీడిపప్పుతో పాటు కాస్త కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాకే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడ్డానికి బాగా కలర్ఫుల్గా మంచి టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.